star mAaలో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ gundeninda gudigantalu. ఈ సీరియల్లో బాలు మీనాల జోడీకి బుల్లితెర ప్రేక్షకుల్లో చాలా మంచి క్రేజ్ లభిస్తుంది. మరీ ముఖ్యంగా Balu natural acting and dialogues ఆడియన్స్ను ఆకట్టుకుంటున్నాయి. అయితే రీసెంట్గా ఈ సీరియల్లోకి కొత్త యాక్టర్స్ ఎంట్రీ ఇచ్చారు. ఈ వీడియోలో gundenindagudigantalu సీరియల్లో కొత్తగా ఎంట్రీ ఇచ్చిన యాక్టర్స్ ఎవరో తెలుసుకుందాం. రాధాకృష్ణ. రాధాకృష్ణ దేవతా సీరియల్తో పాటు మరికొన్ని తెలుగు సీరియల్స్లో నటించారు. తరువాత ఇప్పుడిక నీలకంఠం క్యారెక్టర్లో నెగిటివ్ రోల్లో gundenindagudigantalu సీరియల్లో ఆడియన్స్ను అలరించనున్నారు. అలానే నీలకంఠం కొడుకుగా యాక్ట్ చేస్తున్నారు భానుప్రకాష్. భానుప్రకాష్ త్రినయని, శివంగి వంటి పలు సీరియల్స్లో నటించారు. ఇప్పుడిక సంజు క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరించనున్నారు. మరి gundenindagudigantalu సీరియల్లో ఈ నెగిటివ్ క్యారెక్టర్స్ ఎంట్రీ మీకెలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.